గుత్తి వాస్తవ్యులు కీర్తిశేషులు చౌదరి సంగప్ప గారి 5వ వర్ధంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన కుటుంబ సభ్యులు. ముందుగా గుత్తి పట్టణంలోని అనాథాశ్రమంలో చిన్నపిల్లలకు బిస్కెట్లు, మిఠాయిలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు సంగప్ప గారి ఆత్మకు శాంతి కలగాలని ప్రేయర్ చేశారు. అటు పిమ్మట సంగప్ప గారి పెద్ద కుమారుడు గుత్తికోట విజయభాస్కర్ గుత్తికోటలోని పేద బ్రాహ్మణుడైన సురేష్ గారింటికి వెళ్ళి అక్కడ వారికి కొన్ని వంట సరుకులు, అలాగే వస్త్రదానం చేయడం జరిగింది. తరువాత బ్రాహ్మణులతో వారు ఆశీస్సులు తీసుకొని వెళ్ళడం జరిగింది. అటు పిమ్మట పాత మున్సిపల్ ఆఫీస్లో కొందరికి పంచ, టవాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ సంగప్ప గారి ఆత్మకు శాంతి కలగాలని తెలియజేయడం జరిగింది. అటు పిమ్మట తురకపల్లి రోడ్డులోని సంగప్ప గారి భూమిలో కొందరికి వస్త్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి పెద్ద కుమారుడు విజయభాస్కర్ మాట్లాడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
తండ్రి గారు చౌదరి సంగప్ప గారు 5 ఏళ్ళయింది. ఆయన ఆస్తిలో మేము కొంతమందికి, మాకు బాగా కావాల్సిన వాళ్ళకి, మా మిత్రులు, మా శ్రేయోభిలాషులకు అట్లా వస్త్రదానం చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆస్తి పంపకమే కాదు, వాళ్ళని మనము స్మరించుకోవాలి. ఏంపా, మనము వాళ్ళని ఆస్తి ఇచ్చినారని కాదు, వాళ్ళని మనం స్మరించుకుంటూ వాళ్ళ ఆత్మశాంతికి మనము అందరూ ఒక నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఆయన మాకు ఇచ్చిన ఆస్తిలో మేము ఇలా కొంతమందికి ఏదో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ముందు ముందుకు ఇంకా పెద్ద పెద్దవి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కారం పెడుతున్నాము. చాలా సంతోషం. ఓకే.